దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనుషులను నమ్ముకొని మోసపోయారా? నీ రక్త సంబంధుల మీద ఆశ పెట్టుకొని నిరాశలో ఉన్నావా? ఒక అధికారిని, ఒక రాజకీయ నాయకుడిని, ఒక బిజినెస్ మ్యాన్ని నువ్వు నమ్మి వారి సహాయం చేయలేకపోయేసరికి దిక్కుతోచని స్థితిలో ఉన్నావా? ఓ సహోదరి సహోదరుడా, అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 32వ కీర్తన 10వ చరణము 2వ లైన్ మనం చూసినట్లయితే, యెహోవా యందు నమ్మిక ఉంచు వానిని కృప ఆవరించుచున్నది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వు మనుషులను నమ్ముకొని మోసపోయేవేమో, మనుషులపై ఆధారపడి సహాయం పొందుకోలేదేమో, మనుషులపైన ఆధారపడి ఏదో ఆశించి నీవు ఓడిపోయి ఉన్నావేమో, పడిపోయి ఉన్నావో ఏమో, సహాయం పొందలేక నువ్వు ఉన్నావేమో. అయితే ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెహోవా యందు నమ్మిక ఉంచు. యెహోవా యందు నువ్వు నమ్మిక ఉంచగలిగినట్లయితే, దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచగలిగినట్లయితే ఆయన కృపతో నిన్ను ఆదరిస్తాడండి. ఆయన శక్తి ద్వారా నీకు సహాయం చేస్తాడు. ఆయన బాహుబలము ద్వారా నీకు సహాయం చేస్తాడు. దేవుని మీద మన మనస్సు ఉండాలి, మనుషుల మీద కాదు ప్రియులారా. దురదృష్టకరమైన విషయం ఏంటంటే, మనం మనుషుల మీద ఆధారపడతాం. మనకేదైనా ఒక సమస్య రాగానే, మనకేదైనా ఒక అవసరం రాగానే, మనకేదైనా ఒకటి కావాల్సి వచ్చినప్పుడు వెంటనే మనుషులకు చెప్తూ ఉంటాం. మనుషుల సహాయం అవసరమే, కానీ దానికంటే ముందు దేవుని సహాయం మనకు కావాలి. దేవుని యందు నమ్మిక ఉంచాలి, దేవునికి ప్రార్థన చేయాలి. మనకి ఏది సంభవిస్తున్నప్పటికీ, మనకి ఏది అవసరమైనప్పటికీ, మనకి ఏది కావాల్సి వచ్చినప్పటికీ మొట్టమొదటిగా మనము దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభా, మరి నా పరిస్థితి, కుటుంబంలో ఈ అలజడి రేగిందయ్యా, మరి నాకు సహాయం చేయి, నా పక్షాన వేరే కృప చూపించి. అయ్యా, మరి ఉద్యోగానికి వెళ్ళబోతున్నాను, ఇంటర్వ్యూకి వెళ్ళబోతున్నాను, ప్రభా నీవే నాకు సహాయం చేయి. అయ్యా, వ్యాపారం పెట్టాలనుకుంటున్నాను, నీవే నాకు సహాయం చేయి. నా బిడ్డలను చదివించుకోవాలనుకుంటున్నాను, నీవే నాకు సహాయం చేయి. నీ యందు మేము నమ్మిక ఉంచి ఉన్నాము అని మొదట దేవునికి మనం ప్రార్థన చేయాలి. దేవుని మీద మనం విశ్వాసం ఉంచాలి. ఆ తర్వాత వెళ్ళేటప్పుడు దానికి సంబంధించినటువంటి వ్యక్తులతో మాట్లాడటం అవి చేయాలి. కానీ మనం ఏం చేస్తామంటే దేవునికి చెప్పము, దేవుని మీద నమ్మిక ఉంచకుండా మనిషి మీద ఆశ పెట్టుకుంటాం. ఆ వ్యక్తి మాట్లాడితే మా అబ్బాయికి జాబ్ ఇచ్చేస్తారు, ఈ వ్యక్తిని కలిస్తే వ్యాపారం పెట్టుకోవడానికి కొంత డబ్బులు ఇస్తాడు, ఆ వ్యక్తిని కలిస్తే నాకు అది చూపిస్తాడు, ఇది చూపిస్తాడని మనుషుల మీద నమ్మిక ఉంచి మనుషులపై ఆధారపడటం వల్ల మనము ఫెయిల్ అయిపోతూ ఉంటాం. ఓ సహోదరుడా, సహోదరి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచితే ఆయన కృప నిన్ను ఆవరిస్తుంది. ఆయన కృప నిన్ను ఆవరిస్తుంది. నీ జీవితంలో విజయాలను చూస్తావు కానీ అపజయాలు ఉండవండి. మొట్టమొదటిగా మనం దేవుని యందు నమ్మిక ఉంచుకుందాం. ఆయన కృపను పొందుకొని ఈ యొక్క విశ్వాస యాత్రలో మన కుటుంబాలను ఆశీర్వాదకరంగా, అభివృద్ధికరంగా కొనసాగించుకుందాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయను గాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.